Hi friends, welcome to Delta News. వేసవికాలం వచ్చిందంటే అందరికీ గుర్తొచ్చేది తాటి ముంజలు. వీటినే ice apple అని కూడా అంటారు. వేసవి తాపాన్ని తీర్చడంలో తాటి ముంజలు ప్రధాన పాత్ర వహిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు. అంతేకాదు, తాటి ముంజలలో మనుషులకు ఉపయోగపడే ఎన్నో పోషకాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. తాటి ముంజల్లో కాల్షియం, పొటాషియం, ఐరన్తో పాటు విటమిన్ బి, విటమిన్ సి ఉన్నాయని ఆరోగ్య నిపుణులు వెల్లడిస్తున్నారు. ఒకప్పుడు పట్టణాలలో మాత్రమే విక్రయించే తాటి ముంజలను ప్రస్తుతం పల్లెలలో కూడా అమ్ముతున్నారు. కొల్లిపరలో డజను తాటి ముంజలను యాభై రూపాయలకు విక్రయిస్తున్నారు. మండుతున్న ఎండల నేపథ్యంలో తాటి ముంజలకు మంచి డిమాండ్ ఏర్పడింది. వేసవి నేపథ్యంలో డీహైడ్రేషన్ బారిన పడకుండా తాటి ముంజలు కాపాడతాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కొల్లిపర సెంటర్లో ప్రతినిత్యం తాటి ముంజలను విక్రయిస్తున్నారు. వీటికి ఎంత డిమాండ్ అంటే తెచ్చిన రెండు గంటల్లోనే తాటి ముంజలు అమ్ముడుపోతున్నాయి. అయితే షుగర్ పేషెంట్లు తాటి ముంజల పట్ల అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. తాటి ముంజల్లో షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం కారణంగా ఎక్కువ మొత్తంలో తాటి ముంజలు తీసుకుంటే షుగర్ లెవెల్స్ పెరిగి హాని జరిగే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇది తాటి ముంజలకు సంబంధించిన విశేషాలు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టండి.